అదిగో మన ఎర్రాడు వెళ్తున్నాడు కప్ప తీయడానికి. ఓ దాచి రాయితే తీరా, అదే అది తీరా, ఆ గుర్తు ఆ గుర్తు తీరా. చాలే చాలే చాలేరా చాలేరా రే చాలేరా.
ఫ్రెండ్స్, నైట్ అంతా వల్ల అయితే చేపలు వచ్చాయి. చేపలు మనకేంటంటే మక్కోళ్ళు వచ్చాయి. మక్కోళ్ళు రావడం వల్ల చాలా డబ్బులు వస్తాయి మనకి ఈ వేటలో. ఈ వేటలో ఎంత డబ్బులు వస్తాయంటే ముప్పైకి ముప్పై ఐదు వేలు పైగా వస్తాయి మాకు డబ్బులు.
యాభై వేలు యాభై ఐదు వేలు యాభై వేలు వస్తుంది.
యాభై ఐదు వేలు నలభై వేలు వస్తాయని మా పెద్దడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
కప్ప కప్ప పడుతుంది. కప్ప ఇదిగో కప్ప, ఇదిగో ఇదిగో కప్ప పడుతుంది.
కప్ప కాపాడింది. అదిగో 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 అదిగో.
ఇదిగో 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 చూడండి
ఓకే, ఇలాంటి పట్టుకోవడం వల్ల మనకి మంచి డబ్బులు వస్తాయి, ఆనందం.
పడుతుంది. చాలా చాలా ఎక్కువ పడుతుంది. చాలా ఆనందము.
ఓ చూడండి, మా వాళ్ళందరూ ఏరుతున్నారు, గ్రేడింగ్ చేస్తున్నాడు విజయ్ గాడు. ఇదిగో ఇదంతా కూడా బాళ్ళు అంటారు, బాళ్ళు గుండ్రంగా ఉంటాయి బాళ్ళు. ఏ సీడి సీడి సెకండ్. ఇదిగో ఈ బోట్లో సెకండ్ డ్రైవర్ హాయ్ చెప్తున్నాడు, ಅವనికి హాయ్ వేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవన్నీ చేపలే. కప్ప మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది కప్ప.
అయ్యో వాళ్ళ వాళ్ళ
అదిగో అదిగో. ఒకసారి మా వాళ్ళందరికీ హాయ్ చెప్పుకోండి. మంచి హుషారు మీద ఉన్నారు, ఎందుకంటే చేపలు బాగా వచ్చాయి కదా. ఈసారి ఏంటంటే నేను కిందకెళ్ళి చూపిస్తాను, స్టోర్ రూమ్ లోనే ఎన్ని కప్పులు నేను చూపిస్తాను. చాలా ఎక్కువ కప్పులు పట్టుకున్నాం మేము. ఆ కప్పులన్నీ చూపించి మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. Karnataka Mangaluru ఫిషింగ్ బోట్ లో కప్పలు జాస్తిగా పట్టేసాం అనమాట, చాలా ఎక్కువ పట్టేసాం. ఇవన్నీ కూడా బోట్లు ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా బోట్లే. ఈ బోట్లన్నీ కూడా వీటికే ఈడుస్తున్నారు. ఇవే ఇవే అదిగో అదిగో ఆ అది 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 చూడండి మంచి హుషారుగా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా, మా అమ్మ వెళ్ళారు, సూపర్ సూపర్ హుషారుగా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని మన సి వీడియోస్ ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? మరి తర్వాత మళ్ళీ అదే మన స్టోర్ రూమ్ లో కలుసుకుందాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మన చేపలు ఇవన్నీ ఎలా ఉన్నాయి చేపలు. ఇదిగో మన కళాశాలలో అందరూ చేపలు అయితే మామూలుగా పట్టలేదు. రాత్రి అంతా కూడా వలేసి వీడ్చిన తర్వాత మనకి చేపలు చాలా రకాల చేపలు వచ్చాయి. సీడి చేపలు ఇదిగో ఇవన్నీ వచ్చాయి. ఇదిగో పాములు. ఫ్రెండ్స్ మనకి ఫిషింగ్ అయితే ఈసారి చాలా బాగా అయింది, నార్మల్ గా కాదు. ఇది కప్ప కప్ప Karnataka Mangaluru బోట్లో, Karnataka Mangaluru బోట్లో కప్ప రావడం అనేది చాలా రైర్ అనమాట.
చిత్రము చిత్రము చాలా ఎక్కువ
మేము చాలా ఎక్కువగా కప్ప పెట్టాము, మామూలుగా పట్టలేదు, దోలు తీర్చాం అనమాట కప్ప. ఈ కప్పనంతా కూడా లోపల స్టోరేజ్ రూమ్ లో స్టోర్ చేసేది అంతా చూపిస్తాను చూడండి.
లోపు చేస్తాము. ఎట్లా ఎలాగిస్తాము, ఎలాగిస్తాం కిందకి.
అదే కాకుండా అదే కాకుండా లోపల ఎంత చేప ఉందో చూపిస్తాను, మీరే అవాక్ అవుతారు చూడండి. అది అది రెండు వందల యాభై.
ఎంత అవుతుందా?
అది ఎక్కడైతే అక్కడ అంటే వస్తుంది, గోడ కట్టమని గోడ కంటే వస్తుంది.
అంతే.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే స్టోరేజ్ రూమ్ అనమాట.
జోక్ చేస్తాము. వెళ్తాడు
స్టోరేజ్ రూమ్ ఎలా తీస్తున్నాను చూసారా? ఓకే ఓకే, ఇదిగో స్టోరేజ్ రూమ్ లో చేపలు ఫుల్గా నిండిపోయి అనమాట.
నవ్వుతావు. ఓకే వెళ్తాను.
వన్ టూ త్రీ ఫోర్, మనిషికి లక్ష రూపాయలు అంట.
వస్తుంది.
ఏదో ఒకసారి ఇప్పుడు మా వాడు దిగుతాడు. ఇదిగో స్టోరేజ్ రూమ్ లో అన్ని చేపలే, మామూలుగా లేవు. ఇటు చూడండి కోణంలో, ఇటు చూడండి సావాడి చేపలు, అదిగో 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 మొత్తం అవే అనమాట. ఇదిగో మా కుక్కర్ అనమాట. అతను హాయ్ చెప్పు. ఆ కుక్కర్ మన బోట్లో అంతా కూడా మనం పని చేస్తున్నాము అంటే వాడు అన్నం పెట్టడం వల్లే మూడు బోట్ల అన్నం ఉంటదండి కర్ణాటక బోట్లో. ఇదిగో చూడండి, దీన్ని కటింగ్ అంటారు మన సైడ్ గులిముందలో. అటు సైడ్ వెళ్తాను నేను, చూపిస్తాను చూడండి. అబ్బబ్బబ్బా, ఒక్కొక్కటి ఏంటంటే నాలుగేసి బాక్సుల కింద పేరు చేసి అనమాట. అన్ని కొరవడ, ఇవన్నీ సావడి చేపలు, ఇవన్నీ కటింగ్లు, పాములు, ఇవన్నీ కప్పులు.
ఐదు వస్తుంది.
కప్పులు అంటే మొక్కలు అనమాట. కేజీ నాలుగు వందలు మూడు వందల యాభై ఉంటాయి అన్నమాట.
కనవా కనవా కనవా
కండవాలు ఉన్నాయి, నిప్పలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకసారి మైక్ ఇంగిరికే
మైక్ ఇంకా మైక్ పద.
మైక్ ఉంది చూడండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత డిస్టెన్స్ లో ఉన్నా సరే మీకు నా మాట అయితే వినిపిస్తుంది. చూడండి, ఇలా వెళ్ళి నేను పని చేయాల్సి వస్తుంది అనమాట. ఇలా వెళ్ళి అంటే నడుము నొప్పి కూడా జాస్తి వస్తుంది అనమాట. ఇటు చూడండి పుచ్చి ఉంది, ఇటేమో ఎలకలు ఉన్నాయి. ఎలకలు ఐస్ బాగా అయిపోతే కొంపేస్తాయి అనమాట. ఇదంతా ఎలకలు అనమాట. చూడండి ఎలకల్లో ఉన్నాను నేను. ఒక ఎలక పట్టుకొని చూపిస్తాను. ఏది ఇదిగో ఒక ఎలక, ఇదిగో దీన్ని ఇక్కడ క్లాత్ అంటారు మన దగ్గర నల్ల ఎలక. ఈ నల్ల ఎలక అనేది ఎంత ఐస్ పెట్టినా సరే ఊరికే స్మెల్ వచ్చేస్తుంది. అందుకనే మొత్తం ఐస్ ఫుల్ కప్పేయాలన్నమాట. ఇటు చూపించి ఒకసారి, ఐస్ ఫుల్ ఐస్ కప్పేస్తే స్మెల్ అనేది కొంచెం కమ్మి వస్తుంది, తక్కువ వస్తుంది అనమాట. ఒకసారి అది చూడండి, అదంతా పుచ్చు అనమాట. పుచ్చులో నేను దిగుతాను చూడండి. పుచ్చు చూసారా? పుచ్చు అంటే ఏమి కాదండి, పనికిరాని చిన్న చేపలు అనమాట. మనకెందుకు పనికిరావు. ఇది కేజీ ఏడు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, ఇరవై రూపాయలు దాకా వెళ్తుంది అనమాట. ఒక్కొక్క టైంలో రెండు రూపాయలు కూడా వచ్చేస్తుంది, అంత తక్కువ అయిపోద్ది. అందుకని దీన్ని పుచ్చి అని పెట్టారు పేరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి మనం ఇన్ని బాక్స్ పెట్టాము. ఇలాగా నేను Karnataka Mangaluru వచ్చి ఈ ఇలా ఫిషింగ్ అవడం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా ఎక్కువ చూడండి, అంతవరకు అక్కడ వరకు బాక్స్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇరక చూపిస్తాను, ఇది ఇరక వస్తావా? ఓకే, నేను ఈ ఇరకలాగా
ఇది కప్ప.
ఈ బాక్సులు అన్ని స్టోర్ చేసుకుంది మనమే అండి. చూసారా ఏ విధంగా స్టోర్ చేసుకున్నాము. ఇదంతా టాప్ వేసి అంటారు ఈ మీద ఉండేదాన్ని. టాప్ వేసి ఎప్పుడు కూడా ఫుల్ ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈసారి అయితే చేపలు మనం గట్టిగా పట్టేసాము.
యా
డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, డబ్బులు కావాలంటే కష్టపడాలి మరి.
రావు
ఎలా నడుస్తున్నాను రా బాబు, చింపాంజీలాగా నడుస్తున్నాం.
చపాతీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా కప్ప వేస్తాము. కప్పకి స్టాండ్ అయితే ఉంది కదా, స్టాండ్ అక్కడ తగిలించేస్తాను. కప్ప ఎలా వేస్తాను మీకు కనిపిస్తుంది అనమాట. ఈ వేట మాత్రం చాలా కష్టపడ్డాం, మామూలుగా కష్టపడలేదు. ప్రస్తుతానికి ఈ రోజుకి తొమ్మిది రోజులు కదా,
ఎనిమిది రోజులు ఫ్రెండ్స్.
ఎనిమిది రోజులా, ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజులు కూడా మాకేంటంటే పదహారు రోజుల్లాగా అయ్యాయి అనమాట. నైట్ పగలు కష్టపడతాం కదా, ఒక్కొక్క రోజు రెండు రోజుల్లో అవుద్ది. అంత సింపుల్గా ఏముండదు ఫిషర్మెన్ లైఫ్, కానీ అంత ఇబ్బంది కూడా ఉండదు. మా మీద ఎవరు ప్రెజర్ పెట్టరు, మా ఇష్టంగానే ఉంటుంది అన్ని. ఒకరు ప్రెజర్ ఉండదు, ఎవరు ప్రెజర్ ఉండదు, మా ఇష్టం ఏదైనా సరే. ఆ దింపుకోండి దింపుకోండి. పలాడు కదా,
రికార్డ్ అయిపోతుంది, రికార్డ్ అయిపోతుంది.
పెద్ద పొలాలు తీసుకోవాలా?
అక్కడే కప్ప
ఓకే ఓకే, బాగానే ఉంది.
కప్ప కప్ప ఉంటుందా?
ఏదో కప్ప కప్ప వేద్దాం డ్రైవర్,
కప్ప కప్ప ఏం తెలుసా?
ఇది సపరేట్గా వేసుకున్నాడు.
పెచ్చక్క లేదా? పెచ్చక్క
మరి వద్దులే, ఇది ఉంది.
సాలేదురా
కింద కిందకి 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 సరిపోతుంది.
తీసు. ఆట
అదే ఊర్లు ఊర్లే
బూరెలు మనం వేసుకోవచ్చు, నేను వెళ్తాను. కానీ కానీ
చేపలు చేపలు ఓకే.
వదిలే.
అది మేకెత్తాను ఎక్కడైతే మేకెత్తాను చూడు వీడియో.
మీదకి ఇస్తావా?
అక్కడ ఎత్తాను.
చూద్దాం. కనిపించట్లే, ఒక సైడ్కి ఉంది.
అదే మేకెత్తా నేనే
ఓకే, ఇదేంటంటే ఎక్కడ మంచి వేసి ఒకటి చూపించడం గుర్తు బాగలేవు.
దొరక
ఎరక ఎరక మీనెరక
ఒకటి
వచ్చేద్దులే.
ఫస్ట్ టైం అయితే కానీ చేపలు
ఐస్ లేదు ఫ్రెండ్స్, ఐస్ లేదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఐస్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కిందన వేసేస్తుంది అనమాట. కిందన వేసింది మీకు కనిపించట్లేదు, తర్వాత కనిపిస్తుంది. తర్వాత ఒకటి రాని రాని
నీ నెంబర్ ఏ ఛానల్ ఎంతమంది వెళ్ళిపోతా.
రాని రాని.
సబ్స్క్రైబర్స్ అంత దింగిడి మీద.
ఓకే ఓకే,
ఓకే, మా అబ్బాయికి సెల్ఫీ కొడతాను నెంబరు.
అయిపోయిందండి. చేపలు చేపలు దించుకో దించుకో
ఓకే.
దించుకో. ఒట్టి ఒట్టి పదివేలు వదిలే. ఈ కప్పు చేపకి వెనం ఉంటుందండి. ఆ వెనం అనేది మనం తినకూడదు, కొంచెం డే అంత మంచిది కాదనమాట. ఆ వెనం ఏంటంటే బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది చూడండి, ఈ కప్పుకి బ్లాక్ కలరు. ఇది ఇదంతా కూడా నా చెయ్యి ఏమి కనిపిస్తుందో లేదో బ్లాక్గా ఉంది. నూట యాభై పర్సెంట్ ఉంటుంది. ఇవన్నీ సావార్లు అనమాట. ఈ సావార్లు ఏంటంటే కొంచెం పనికి రానివి అనమాట.
ఆయన రేటు కాదు.
Monica love you Monica, కిచి కిచిమా కిచి కిచిమా, ధుమ్ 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 ధుముక్ ధుముక్ ధుమ్.
నీరు సర్ తీసుకెళ్ళి చూసుకో, నీరు సర్లు ఉంటారు అలా. అదిరా సరే సార్.
తీ తీ అలాంటి సొర్రలు తీ. ఆ సొర్ర ఒకసారి అందుకో అందుకో అందుకో. సొర్ర ఇసురా, అరే సొర్ర ఇసురా, ఇసురు ఇసురు. ఫ్రెండ్స్ ఇదిగో తేలు సొర్ర ఎలా ఉంది తేలు సొర్ర? తేలు సొర్రకి ఏంటంటే
కొమ్ములు ఉన్నాయి.
ఇటు అటు రెండు కొమ్ములు ఉంటాయి అన్నమాట. రెండు కొమ్ములుండి సైడ్ కొల్లు వస్తాయి, చూపిస్తాను దగ్గరికి వచ్చి. కరుడు బొమ్మలు సో తర్వాత చూపిస్తాను. ఇవ్వాలి.
అది
ఓ కప్పలే, కప్పల మీద అడుగులే. ఆట అయిపోయింది కాబట్టి ఇవన్నీ ఫ్రెష్ ఫ్రెష్ కప్ కప్ కాబట్టి ఏం పర్లేదు.
సొర్రా
ఓకే సొర్ర చూపిస్తాను కదా, ఇదే సొర్ర, తేలు సొర్ర, తేలు సొర్ర కదా,
సరే సరే తేల్చారా కొమ్ములు
తేలు సొర్ర అనమాట. ఈ తేలు సొర్రకి సైడ్ కొమ్ములు వచ్చి సైడ్ కొళ్ళు వస్తాయి అనమాట. ఇదో కన్ను, ఇదో కన్ను, ఇదో రెక్క. వీటి రెక్కలే రేట్లు అనమాట. ఈ రెక్కలు కట్ చేసి కట్ అయిపోయిన తర్వాత ఇవి సూపులకి, వైన్కి, మంచి మంచి బీర్లకి వెళ్తాయి అనమాట ఈ తోకలు. ఇదంతా కూడా వే వేస్ట్ అనమాట, ఎందుకు పనికిరాదు. ఓకే ఇది మనకు కూడా పనికిరాదు కాబట్టి అక్కడ పెట్టేద్దాం. ఆవిడ కెమెరాతో అన్ని చూపిస్తున్నాడు చూడండి. అమ్మయ్య, Karnataka Mangaluru ఫిషింగ్ బోట్లు ఏంటంటే చేపలు వేసుకునే విధానం బాక్సుల్లోనే స్టోర్ చేయాలి. ఇది కొంచెం ఈ ప్రాసెస్ అనేది కొంచెం కొంచెం కష్టంతో కూడుకున్న పని అనమాట. ఓకే సరిపోద్ది, రీల్ తీస్తాను, సరిపోద్ది. అమ్మయ్యా, ఓ రీల్ రీల్ చూపించే
ఇది నెయ్యి అంటారు ఇక్కడ భాషలో మండ అంటారు.
మరీ అంత దగ్గర మండ పట్టుకోండి. ఓ ఓకే, ఆ కప్పు కాస్త బాగా చూపించే, నేను వెళ్తాను.
ఇదిగోండి కప్ప, ఈ కప్పే మన డబ్బులు అనమాట. ఈ ఏటా ఎంత వస్తాయంటే యాభై వేలు రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే మేము చేసింది ఎనిమిది రోజుల వేట. ఎనిమిది రోజుల వేటలోనే మనం కప్ప పెట్టాం కాబట్టి కప్ప, ఇది కూడా కప్పే, కప్ప చూపించు, ఇది కూడా కప్పే. ఇంకా బాక్సుల్లోనే ఇంకా ఒక అరవై బాక్సులు, అరవై ఐదు బాక్సుల్లో కప్పు ఉంది. సపరేట్గా ఇక్కడ కప్ప వేస్తాం. ఐస్ అయిపోయింది కాబట్టి ఐస్ లేకుండా ఇప్పుడు వెళ్తున్నాం. ఓకేనా? ఇంకో నాలుగు గంటల్లోనే రీచ్ అయిపోతాము. వెంటనే చేపలన్నీ తీసేస్తాం. రేపటికల్లా డబ్బులు చేతికి అందేస్తాయి. కానీ ఓయ్ రెడీ రెడీ, కొంచెం
రెడీ ఉన్నా కావాలా?
కావాలి కావాలి
కొంచెం సావాలి సావాలి కుడు.
కావాలి కావాలి తీసుకోవాలి.
వచ్చింది పెట్టారుగా.
ఎన్ని ఉన్నాయి?
యా పన్నెండు ఎనిమిది పదిట్లో ఎనిమిది కేజీ
రనే. ఒక అతను ఇన్స్టాలో అయితే కామెంట్ చేశాడు. ఒక అతను ఇన్స్టాలో బాగా కామెంట్ చేశాడు, ఏంటంటే మీకు శాలరీస్ ఎలా అనేసి. మాకు శాలరీస్ నార్మల్ మేము ఫిషింగ్ చేసే దాంట్లోనే మాకు పర్సంటేజ్ ఉంటుంది అనమాట. లక్షకి ఇరవై ఐదు పర్సెంటేజ్ ఇస్తాడు. ఓకే, మనం ఎంత తెస్తా అంత అనమాట. కరువే పుల్ల, దాన్ని కరువే పుల్ల అంటారు ఇక్కడ తమిళ్లో. మనం ఉండేది Karnataka లో, కానీ తమిళ డ్రైవరు తమిళ మనుషులు ఉంటారు. దీన్ని తైరు అంటారు.
నువ్వు తీసుకో.
నెక్స్ట్
సీడీసీ పాములు
ఇంకెన్నిట్లు ఉన్నాయో చెప్పండి.
అయిపోయింది. సీడీ సీడీ మూడు.
సీడి మూడెట్లు అంతేనా? తీసుకో.
చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది చెప్పండి. కొంచెం గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే వినిపించు ఫ్రెండ్స్. మైక్ ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? ఆడ అక్కడ నుండి మాట్లాడుతున్నాడు, అక్కడ వినిపించదు. మైక్ ఇక్కడ ఉంది అసలు, లోపలెట్టాను. బయట నుండి ఐస్ కాదు.
మైక్ ఉంటుందట.
కష్టపడి ఎంతో కష్టపడితే ఒక ఇరవై లక్షల ఫిషింగ్ అయితే పట్టుకుని వెళ్తున్నాము. మాకు.